Family star movie entertainment కానీ సాంగ్స్ కానీ ఎక్కడ లాగ్ లేకుండా సూపర్గా ఉంది మూవీ అయితే. ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు, ఎంటర్టైన్మెంట్ బాగుంది, ఎక్కడ కూడా బోరింగ్ ఫీల్ లేదు.
అంటే ఈ మూవీలో ఫైట్స్ కూడా చేశారు విజయ్, ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, కొంచెం డిఫరెంట్గా చేశారు, బాగున్నాయి.
ఇంటర్వెల్ బ్లాంక్ అయితే ఇంకా సూపర్ అండి. ఇంటర్వెల్ బ్లాక్ వచ్చేసి సూపర్ అయితే అసలు.
డైలాగ్స్ డెలివరీ కానీ ఏదైనా కానీ చాలా బాగుంది అసలు.
డైలాగ్ డెలివరీ కానీ సూపర్. యాజ్ పర్
అంటే ఇక్కడ కొంతమంది చెప్తున్నారు కొంచెం లాగ్ ఉంది అన్నారు, నిజమేనది?
లాగ్ లేదు, ఎంటర్టైన్.
లాగ్ అనేది ప్రతి సినిమాలో ఉంటుంది.
ఇప్పుడు కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు, but this is the best movie.
ఎవ్రీ సినిమా 100% మనకు కాదండి. Society కానీ ఎగ్జాంపుల్ ఏం లేదు, జస్ట్ ఫ్యామిలీ స్టార్, ఫ్యామిలీని ఇగ్నోర్ చేయొద్దండి. జస్ట్ ఫ్యామిలీ పరంగా జస్ట్ ఫ్యామిలీ మెయింటైన్ చేయండి అంతే.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గురించి.
మా స్టైల్కి దీనికి రెండు మిక్స్ చేసి కొట్టండి, సూపర్గా ఉంది సినిమా. మనకు గీతా గోవిందం స్టైల్ ఎలా ఉంటుందో అదే స్టైల్ కంటే కొంచెం హై ఉంది.
మీకు ఎలా?
It's complete family entertainment movie అయితే. It's ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన మూవీ ఇది అయితే మాత్రం.
ఈ వీకెండ్ ఆనెస్ట్ ఒపీనియన్ చెప్పండి, ఈ వీకెండ్ మీరు డీజే టిల్లు రికమెండ్ చేస్తారా, ఈ మూవీ రికమెండ్ చేస్తారా?
రెండు దాందే దీందే మీకు.
రెండు
అదైతే కంప్లీట్ ఎంటర్టైన్మెంట్, ఇదైతే ఫ్యామిలీతో మీరు వచ్చి చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ ఇదైతే మాత్రం. ఇంటర్వెల్ సీన్ అయితే పిచ్చి పడేశారు.
బ్యాంగ్ ఇచ్చి పడేసాడు అంతే.
My foot.
చాలా చక్కటి మూవీ అండి. కుటుంబ నేపథ్యంలో సాగుతుంది, కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, చాలా బాగుందండి. ఇంకొకటి ఏంటంటే బాధ్యత అనేది ఏంటి, బాధ్యతకు వయసుకు సంబంధం లేదు. అన్నలు బాగాలేకపోతే తమ్ముళ్ళు కూడా చూసుకోవచ్చు. కుటుంబం అంటే ఏంటి, కుటుంబ బాధ్యత అనేది ఎలా ఉంటుంది, అన్నలు వదినలు పిల్లలు, చాలా చక్కగా ఉందండి. ఫ్యామిలీ టోటల్ చూడాల్సిన సినిమా.
కొంతమంది సెకండ్ హాఫ్లో స్లోగా ఉంది అంటున్నారు కదా,
లేదండి, బాగుందండి. అది దాని స్టోరీని బట్టి వెళ్తుంది, అంతేగాని మనం ఏదో ఊహించినట్టు కాదు కదా. స్టోరీ దేని ప్రకారం ఎలా వెళ్ళాలో అలా వెళ్తుంది. చాలా చక్కగా ఉందండి, బాగుంది, నాకైతే నచ్చిందండి, చాలా బాగుంది. అందరు చూడాల్సిన మూవీ అండి ఇది.
డీజే టిల్లు మూవీతో కంపేర్ చేస్తే ఈ మూవీ ఎక్కువ. ఇంకా
అది వేరండి, అది వేరు, ఇది వేరు. అది కామెడీ పరంగా ఉంది, ఇదేంటంటే కుటుంబం అంటే ఏంటి, కుటుంబ బాధ్యత అంటే ఏంటి, కుటుంబానికి సంబంధించింది, చాలా బాగుందండి. ఆ డీజే టిల్లు ఏంటంటే అది కూడా బాగుంది, కాకపోతే అది ఏంటంటే అది కామెడీ పరంగా యూత్కు చాలా బాగుంటుంది. ఇదేంటంటే ఫ్యామిలీ కనెక్ట్ అవుతుంది ఇది ఎక్కువగా. రైట్.
ఒక రొటీన్ సినిమా స్క్రిప్ట్ని కూడా సగం తీసుకొని దాన్ని 3 గంటల సినిమా తీశారు అంతే. నీకు అక్కడ దాంట్లో ఇంకా ఇక్కడ ఫైట్ అరగంట ముందరే నీకు సీన్ ఏమొచ్చేసిద్ది అర్థమైపోద్ది.
అంటే చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చుతుంది ఈ మూవీ అంటున్నారు,
ఫ్యామిలీ కోసమే కానీ ఫ్యామిలీ ఆడియన్స్ కోసం, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నచ్చదు.
కొంత వల్గర్ జోక్స్ ఉంటాయి అంటున్నారు, నిజమేనా?
ఏ వల్గర్ అంటే ఏ చిన్న ఈ మధ్య అవన్నీ కామనే బ్రో. వల్గారిటీ కోసం ఇది కాదు, కానీ సినిమా అయితే మాత్రం ఇంకా అసలు డొల్ల.
ఫైనల్ వర్డ్ ఏంటంటే అసలు ఈ మూవీ చూడొచ్చా లేదా, ఏంటి పరిస్థితి?
మీకేదో ఏసీ కావాలనుకుంటే వెళ్ళండి బ్రో, లేదంటే బొక్క.
డీజే టిల్లు అయినా మళ్ళీ ప్రిఫరెన్స్?
డీజే టిల్లుకి వెళ్ళడం బెటర్. డీజే టిల్లు కనీసం ఏదో ఒకటి కామెడీ కన్నా నవ్వుకోవచ్చు, కానీ దీంట్లో ఆ వేసే కుళ్ళు జోకులు, స్టార్టింగ్ జోకులు కూడా కుళ్ళువే, నవ్వు రాదు. నా చాలా ట్రై చేయాలి, కూర్చొని కితకితలు పెట్టుకున్నాం ఎక్కడ అసలు కనీసం అంటే బేసిక్ ఎక్స్పెక్టేషన్స్తో కూడా పెట్టుకుని వెళ్ళలేదు, అయినా డిసప్పాయింట్ అయ్యాను.
అంటే గీతా గోవిందం లా ఉంది అంటున్నారు, అది బెటరా?
చిచ్చి అస్సలు చాలా బెటర్ బ్రో. గీత నాకు మామూలుగా గీతా గోవిందా కొంచెం తక్కువ అనిపిస్తుంది, కానీ ఇది చూసిన తర్వాత దానికి దండం పెట్టచ్చు.
అంటే ఇప్పుడు విజయ్ దేవరకొండ కెరీర్ లో లైగరే డిజాస్టర్ కదా, ఇప్పుడు లైగర్ బెటర్ ఇది బెటర్ మరి?
అంటే మరీ లైగర్తో పోలిస్తే లైగర్ డిజాస్టర్ ఏమో కానీ లైగర్ మరీ ఏముండదు బ్రో. దీంట్లో ఏంటంటే ఇంక రొటీన్ స్టోరీ, నీకు ఒక రొటీన్ స్టోరీనే తీసాడు.